లీటర్ నీళ్ళల్లో 2 ml వేయాలి. 1 లీటర్ వాటర్లో 2 ml అయితే వేయాలి. హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Love India 143 Sunil YouTube channel. ఈరోజు విషయం ఏంటి అంటే, చాలామంది అయితే నాకు కోడి పిల్లలు వీక్ అయిపోతున్నాయి సార్, ఏం చేయాలని చాలామంది అయితే మెసేజ్ పెడుతున్నారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అంటే, కోడి పిల్లలకి మంచి ఫీడ్ అయితే ఇవ్వాలి. ఒకవేళ మంచి ఫీడ్ ఇచ్చారనుకోండి, మెడిసిన్తో పనే ఉండదు. ఒకవేళ ఫీడ్ కరెక్ట్ లేకుండా చిన్న కోడి పిల్లలకు సజ్జలు, రాగులు, నూకలు, వడ్లు, బియ్యం, మొక్కజొన్నలు అన్నీ పోసారనుకోండి, బట్ కోడి పిల్లలు డైజెషన్ అవ్వక వీక్ అవుతూ ఉంటాయి. సో కాబట్టి ఫస్ట్ కోడి పిల్లలు బాగుండాలంటే లేయర్ చిక్ ఫీడ్ అయితే ఇవ్వండి. లేయర్ చిక్ ఫీడ్ కంపల్సరీ ఒక 45 డేస్ అయితే ఇవ్వండి. లేయర్ చిక్ ఫీడ్తో నష్టం ఏం లేదు, జాతి కోడి పిల్లలకి ఇస్తే నష్టం ఏం లేదు. నేనైతే అదే ఇస్తున్నా. మన కోడి పిల్లలు ఒక్కడు కూడా చావట్లేదు, ఎన్ని పుట్టినాయో అన్ని కోడి పిల్లలు అలాగే ఉంటున్నాయి. సో ఒకవేళ కనుక వీక్ అయిందంటే ఇక ఇవి రెండు మెడిసిన్స్ అయితే కంపల్సరీ వేయాలి. ఇది న్యూరోడాక్స్ పోర్ట్ 1 లీటర్ వాటర్లో 1 గ్రామ్ వేయాలి. ఇక ఇది ఉంది కదా విటానెక్స్, ఇది మల్టీవిటమిన్, ఇది టానిక్. వేసేటప్పుడు అయితే ఇట్లా షేక్ చేయాలి ఈ టానిక్ను. ఇది కూడా 1 లీటర్ నీళ్ళల్లో 2 ml వేయాలి. 1 లీటర్ వాటర్లో 2 ml అయితే వేయాలి. మల్టీవిటమిన్ ఇది. ఇది వచ్చేసి 1 లీటర్లో 1 గ్రామ్ వేయాలి న్యూరోడాక్స్ పోర్ట్. ఇవి రెండు కూడా మనకు వెటనరీ షాప్లో ఉంటాయి. ఎక్కడ వెటనరీ షాప్ ఉన్నా ఇవి కంపల్సరీ అయితే ఉంటాయి. ఇవి అయితే ఇవ్వండి. ఫస్ట్ అయితే ఫీడ్ అయితే మంచి ఫీడ్ ఇవ్వండి. ఒకవేళ మంచి ఫీడ్ ఇస్తే మెడిసిన్తో పని ఉండదు. ఒకవేళ మంచి ఫీడ్ ఇవ్వకుంటే, ఫీడ్ మంచిగా ఇచ్చినా కూడా ఒకవేళ వీక్ అయితే ఇవైతే వేయండి. వేసినాక అయితే ఇట్లా కలపండి. ఒకసారి కోడి పిల్లలకి వేద్దాం. 4 డేస్ ఇవ్వండి, 24 అవర్స్ ఇవ్వండి. 24 అవర్స్ 4 డేస్ ఇవ్వండి. కోడి పిల్లలు అయితే 100% అయితే రికవర్ అయితే. చూద్దాం ఇప్పుడు మన కోడి పిల్లలకి ఇద్దాం. మంచిగా
చూడండి, కోడి పిల్లలకి అయితే ఇచ్చాము. సో చిన్న చిన్నగా దూపైనప్పుడు అవే తాగుతాయి, మనం కంగారు పడే అవసరం లేదు ఇప్పుడే తాగట్లేదని. దూపైనప్పుడు అలా తాగుతూ ఉంటాయి. ఒక 4 డేస్ అయితే కంటిన్యూస్గా పెట్టాలి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఇవి కోడి పిల్లలు అయితే మన దగ్గర ఒక 28 కోడి పిల్లలు అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు వాటి వయసు వచ్చేసి 2 వీక్స్, 2 వారాలు. మనం అన్ని వ్యాక్సిన్ చేసినాక అయితే సేల్కి అయితే పెడతాము. వీటి పేరెంట్ బోర్డ్స్ కావాలన్నా కూడా నేను చూపిస్తాను, వీడియోలో కనిపిస్తాయి చూడండి. ఎవరికైనా ఇవి మీకు కావాలి అనుకుంటే డిస్ప్లే పైన నా వాట్సాప్ నెంబర్ అయితే కనిపిస్తుంది. నా వాట్సాప్ నెంబర్కి అయితే I want chicks అని మెసేజ్ పెట్టండి. ఫోల్ ప్యాక్స్ వ్యాక్సిన్ వేసినాక అమ్ముతాను. ఇంకో 1 వీక్ అయినాక ఫోల్ ప్యాక్స్ వ్యాక్సిన్ వేస్తాము. ఎందుకంటే చాలామంది మన దగ్గర కాదు వేరే దగ్గర నుండి ఎవరి దగ్గరికి వెళ్ళి తీసుకెళ్ళినా కూడా వాటికి ఫోల్ ప్యాక్స్ వచ్చి చనిపోతున్నాయి. కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని మనం థర్డ్ వీక్ స్టార్టింగ్లో ఫోల్ ప్యాక్స్ చేసి 1 వీక్ అబ్జర్వేషన్లో పెట్టిన తర్వాతనే సేల్కి అయితే పెడుతున్నాం. అలా చేయడం వల్ల ఏంటంటే రైతులకు ఉపయోగం అవుతుంది. చాలామంది అదే అమ్మోర్తల్లి అంటారు కదా, కళ్ళపైన పుండ్లు వచ్చి చచ్చిపోతున్నాయి. అది రాకుండా ఉండడం కోసం వ్యాక్సిన్ వేసిన తర్వాతనే నేను అమ్ముతాను. పేరెంట్ బర్డ్స్ డిస్ప్లే పైన కనిపిస్తాయి.
ఒకసారి చూడండి, మీకు నచ్చితే మాత్రం నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, I want chicks అని, నేను మీకు పంపిస్తాను.